Varada Fashion లో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ కలెక్షన్ చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తది. ఒకటి మనకి బ్లాక్ కలర్ వచ్చేసి చూడండి, బ్లాక్ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. ఒక దాన్ని మించి ఒక కలర్ ఉంది. నేవీ బ్లూ అయినా రెడ్ అయినా ఏదైనా కూడా తక్కువ అంటే తక్కువ రీజనబుల్ ప్రైస్ లో ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయొచ్చు. మేడం మాకు ఈ శారీ కావాలి అన్నారంటే అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే మంచి మంచి శారీస్ తీసుకొస్తున్నాను కదా, ఈ రోజు కూడా మంచి డోలా శారీస్ తీసుకొచ్చాను. ఇప్పుడైతే నేను మీకు డోలా శారీస్ చూపించాలనుకుంటున్నాను. చూడండి, మన దగ్గర వచ్చేసి డోలాలో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ప్లెయిన్ డోలా చూసుంటారు. డోలా మీద మనకి చూడండి జరీ లైన్స్ వచ్చాయి. ఓవరాల్ శారీ మొత్తం ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. చూడండి మనకి ఎంత బాగుందో, ఫుల్ వాషబుల్. మన Varada Fashion లో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ కలెక్షన్ చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తది. ఇక పళ్ళు అంటారు, ఆ పళ్ళు కూడా చూడండి మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా ఎంత బాగుంది, ప్యూర్ వెయిట్ లెస్ అండి. ఎంత వెయిట్ లెస్ అంటే అంత వెయిట్ లెస్ గా ఉంటుంది. ఓవరాల్ శారీ మొత్తం మనకి బోర్డర్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్ చూసుకుంటే ఒకటి మనకి బ్లాక్ కలర్ వచ్చేసి చూడండి, బ్లాక్ కలర్ కూడా ఎంత బాగుంది. ఇంకోటి వచ్చేసి మరూన్ కలర్, మరూన్ కలర్ లో కూడా మనకి మంచిగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్. మనకైతే ఇది సిఓడి ఆప్షన్ కూడా ఉంది మన Varada Fashion లో. చూడండి, ఒక దాన్ని మించి ఒక కలర్ ఉంది. నేవీ బ్లూ అయినా రెడ్ అయినా ఏదైనా కూడా ఎంత మంచిగా మంచి కలెక్షన్ ఉంది డోలాలో. ఇవన్నీ రకరకాలు చూడండి. ఇది ఒకటి వచ్చేసి ప్లేన్ డోలా, ప్లేన్ లో ఉంది ఆపోజిట్ కలర్ లో. ఇంకొకటి వచ్చేసి చెక్స్ వచ్చింది, ఇంకోటి వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. ఎంత మంచి మంచి కలెక్షన్ ఉందండి. తక్కువ అంటే తక్కువ రీజనబుల్ ప్రైస్ లో ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయొచ్చు. మేడం మాకు ఈ శారీ కావాలి అన్నారంటే ఒక్క ఫోటో స్క్రీన్ షాట్ పంపించండి. ఈ ఫోటో ఈ శారీ కావాలనండి, మేము మీకు పంపిస్తామండి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఎలా అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. మన దగ్గర మాత్రం మొత్తం ఇలా set to set, bundle to bundle వస్తుంది. ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం అయితే not available ఉంది. ఎందుకంటే చూడండి, మన షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ కే ఇవ్వబడింది, తక్కువ రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి.